Welcome to the Crime Counter News India channel. Eluru జిల్లా ముదినేపల్లి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగరవేసి భారతదేశ ఐక్యతను ప్రపంచానికి తెలియచెప్పాలని కోరిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల Vaishnavi, doctor Manoj operation Sindoor గురించి తమ మనసులో మాటలను తెలియపరిచిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి, డాక్టర్ మనోజ్లు ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ముదినేపల్లి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించామన్నారు. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి, డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి పాక్ దుశ్చర్యలను విజయవంతంగా తిప్పికొడుతూ భారత సైన్యం వీరోచితంగా పోరాడిందన్నారు. భారతదేశ ఐకమత్యతని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత బీజేపీ పార్టీ సారథ్యంలోనే సాధ్యమన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రపంచ దేశంలోనే అత్యున్నత ఆదర్శమైన ప్రజానాయకుడని, చంద్రన్నతోనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని, భారతదేశంలో ప్రధాని మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు భారతదేశాన్ని అన్ని రంగాల్లో కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు ఎన్డీఏ పార్టీ కూటమి నాయకులు, భారతదేశ సైనికులు భారతదేశానికి చేస్తున్న సేవల గురించి ప్రశంసించారు. యుద్ధంలో వీరమరణం పొందిన జవానులకు నివాళులర్పించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ విఎస్ వీరభద్రరావు, బలుసు రఘురామయ్య, కోనపరెడ్డి సత్యనారాయణ, కోడూరు అర్జున్ రావు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొన్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ప్రతి ఒక్కరూ తమ తమ ఇండ్లపై జాతీయ జెండా ఎగరవేసి భారతదేశ ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని కోరారు. ప్రజాసేవ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజాసేవ చేయాలన్న సంకల్పంతో చంద్రబాబు నాయుడు అడుగు జాడలలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పాటు పడతానని, తన వంతు కృషిగా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజాసేవ చేస్తున్నానని తెలియజేశారు.
ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో వాళ్ళందరినీ కూడా హతమార్చి వందల మంది టెర్రరిస్టులని ఈరోజు చంపేసి మన ఆర్మీ కూడా వాళ్ళ యొక్క సత్తాన్ని చూపించడం జరిగింది. అదేవిధంగా త్రివిధ దళాలు కూడా కానీ ఏదో చెప్పుకోవడానికి తప్పించి ఆ విధంగా ఎవరు ఉండరు. బయట పనిలో కానీ బయట తిరిగే విధానంలో అందరూ కూడా అంత ఐక్యతతో ఉన్నారు హిందూ ఇండియన్స్ అందరూ. అయితే ఇందులో వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళు మతం చూసి అలా చేయడం వల్ల వాళ్ళు చేసిన ప్లాన్ ఏంటంటే, ఈ మతాలన్నీ ఇండియాలో ఆటోమేటిక్గా రెండు మతాల మధ్య గొడవ పెట్టేసి ఈ హిందువులు ముస్లింలు కొట్టేసుకుంటారు, ఇతర మతస్థులు ముస్లిమ్స్ కొట్టేసుకుంటారు, అంతర్గత కల్లోలం ఏర్పడిపోద్దని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ వాళ్ళు అస్సలు వాళ్ళు ఇంత కూడా మన వాళ్ళు ఎక్కడ కూడా టెంప్ట్ అవ్వలేదు. అందరూ మన ఇండియన్స్ అంతా ఐక్యత అంతా అనేది చాలా బాగా చూపించారు అందరూ కూడా. ఎక్కడా కూడా ముస్లిమ్స్ వేరు, ముస్లిమ్స్ చేసేసారు కదా హిందువులు చేసి కొట్టేసుకుంటారు అది ఇదని ఈ చీప్ ట్రిక్స్ ఎప్పుడు పాత పాతకాలం నుండి హైదరాబాద్ చార్మినార్ పాతకాలం అవన్నీ మర్చిపోయారు. అందరూ కూడా సమానంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మనందరూ కూడా అదే ఐక్యతతో ఉండాలని ఇప్పుడు కూడా ఇంకోటి కూడా ఇంకో మెసేజ్ కూడా ఇస్తున్నాను, మీడియా వారు ఉన్నారు కాబట్టి. ముస్లిం పెద్దలు కానీ, హిందూ పెద్దలు కానీ, క్రిస్టియన్స్ పెద్దలు కానీ, ఇతర మతస్థులు ఎవరైనా పెద్దలు ఎవరైనా ఉన్నా కానీ ఇదే రకంగా ఏదైనా టెంపుల్ మీద కానీ లేదా ఏదైనా మసీద్ మీద కానీ ఏదైనా చిన్నది ఎవరైనా క్రియేట్ చేసి ఇక్కడ ఇంటర్నల్ గా కల్లోలాలు సృష్టించాలని కూడా చూస్తున్నారు పాకిస్తానీలు. సో అటువంటిది ఎవరన్నా కానీ మన యొక్క ఐక్యత ఏంటో తెలియజేయాలి తప్పించి ఎవరు కూడా దయచేసి కంగారు పడకండి. అటువంటిది ఏదైనా ఉంటే కూడా పోలీసు వారి దృష్టిలోని గవర్నమెంట్ దృష్టిలోని పెట్టాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఐక్య ఇదే ఐక్యత ఉండాలని, ఇదే రకంగా విజయం సాధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వైష్ణవ్ గారు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ కూడా ఇక్కడ మేము పనిచేయడం కూడా నాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. అలాంటి వాళ్ళని కలిసి ఉండడం వాళ్ళకి కూడా చాలా thanks చెప్తాను. నమస్తే అమ్మా.
ముఖ్య కారణం ఆ, ముందుగా వీరమరణం చెందిన అమరజీవులందరికీ ముందుగా మేము నేను మా నాన్నగారు నివాళులు అర్పిస్తున్నాము. ఈ ఈ యుద్ధ వాతావరణంలో మరి ఈ ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమంతో ఈ ఆ, ఆర్మీ అలాగే మన భారత ప్రభుత్వం ఇంత సక్సెస్ అయినందుకు నిజంగా చాలా ఆనందంగా భావిస్తున్నాను.
సౌండ్ తగ్గిస్తాయండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య కారణం మా వంతు మేము కూడా మిలిటరీకి కానీ అలాగే ప్రభుత్వానికి కానీ మా వంతు మేము కూడా ఎప్పుడు మద్దతు ఉన్నాము అని తెలియజెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.